ఫిబ్రవరి 7, 8, 9 తేదీలలో Jaggampeta మండలం ఇర్రిపాకలోని శివకేశవుల క్షేత్రంలో నిర్వహించనున్న త్రిదివ్య కళ్యాణ మహోత్సవాల గోడపత్రికను Jaggampeta ఎమ్మెల్యే, టీటీడీ బోర్డు సభ్యులు జ్యోతుల నెహ్రూ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఫిబ్రవరి 7వ తేదీ సాయంత్రం తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో కళ్యాణం, ఫిబ్రవరి 8వ తేదీ అన్నవరం దేవస్థానం ఆధ్వర్యంలో సత్యనారాయణ స్వామి సామూహిక వ్రతం కళ్యాణ మహోత్సవం, ఫిబ్రవరి 9వ తేదీ శ్రీశైలం దేవస్థానం ఆధ్వర్యంలో శివపార్వతుల కళ్యాణం నిర్వహించనున్నట్లు తెలిపారు. ఫిబ్రవరి 8న జరిగే సామూహిక సత్యనారాయణ వ్రతానికి భక్తులు ఫిబ్రవరి 4 నుండి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం, ఇర్రిపాక శివకేశవుల క్షేత్రం క్లస్టర్ ఇన్ఛార్జీల వద్ద పేర్లు నమోదు చేసుకోవచ్చునని, వ్రతానికి అవసరమైన సామాన్లు అందజేస్తామని తెలిపారు. భక్తుల సౌకర్యార్థం నియోజకవర్గంలోని ప్రతి గ్రామం నుంచి బస్సు సదుపాయం కల్పిస్తున్నట్లు తెలిపారు. ఈ 3 రోజుల కళ్యాణ మహోత్సవాలకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలి రావాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, ఆలయ ప్రతినిధులు పాల్గొన్నారు.
ఈరోజు మిమ్మల్ని అందరినీ ప్రెస్ మీట్లో పిలవడానికి కారణం 7, 8, 9 ఏదైతే ఇర్రిపాక గ్రామంలో శివకేశవుల క్షేత్రం ఉందో ఆ మహాక్షేత్రంలో 3 రోజులు ఒక ఉత్సవాన్ని చేయదలుచుకున్నాం. అందులో 7వ తారీఖు తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి వెంకటేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణం దేవస్థానం యొక్క ఆధ్వర్యంలో, తిరుమల తిరుపతి దేవస్థానం, తిరుమల దేవస్థానం యొక్క ఆధ్వర్యంలో అక్కడ పండితులతోటి ఆ ఉత్సవ విగ్రహాలతోటి కార్యక్రమం 7వ తారీఖుని 7 గంటలకు ప్రారంభమై సుమారు ఒక 3 గంటల దాకా ఉంటుంది, 10 గంటల దాకా ఆ కార్యక్రమం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథులుగా TTD board chairman BR Naidu గారు, అలాగే TTD board additional EO Venkaiah Chowdary గారు, మా బోర్డు మెంబర్సు, అలాగే ఇంకా ప్రజాప్రతినిధులు, ఈ శాసనసభ్యులు వీళ్ళందరూ కూడా పాల్గొనడం జరుగుతుంది. మా అంచనా ప్రకారం ఒక 10,000 మంది భక్తులు ఆ కళ్యాణ మహోత్సవంలో పాల్గొంటారని చెప్పేసి అని అంచనా ఉంది. 8వ తారీఖునే 8 గంటలకి సత్యనారాయణ స్వామి వారి యొక్క కళ్యాణం కూడా జరుగుతుంది. అది కూడా అలా 7 గంటలకు ప్రారంభమై 9-10 గంటల దాకా ఉంటుంది. ఇది కాకుండా 9వ తారీఖు ఏదైతే శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఉన్నారో వారి యొక్క కళ్యాణం కూడా సాయంత్రం 7 గంటలకు ప్రారంభమై 9వ తారీఖుని 10 గంటల దాకా జరుగుతుంది. ఇక్కడ భక్త మహాశయులందరినీ నేను కోరుకునేది ఏంటంటే, మీరు ఎక్కడికో వెళ్తేనే కానీ జరగనటువంటి దర్శనం, ఆ కళ్యాణ భాగ చూసి కనులారా కళ్యాణ భాగ్యాన్ని చూసేటటువంటి అదృష్టం మరి ఇక్కడ మనకు కలిగిస్తున్నారు. కాబట్టి ఆ 3 దేవస్థానాల వారు అందరూ కూడా వచ్చి, ముఖ్యంగా మన ప్రాంతం నుంచి అందరూ వచ్చి ఆ కళ్యాణాన్ని తిలకించి ఇటు భక్తి ముక్తి రెండింటిని పొందాలి అని చెప్పేసి అని మనం చేసుకుంటూ దీనికి కూడా ఒక ప్రణాళికాబద్ధంగా కార్యక్రమాన్ని రూపొందించుకోవడం జరిగింది. ఆహ్వాన పత్రికను ముద్రించాం, పోస్టర్స్ చేయడం జరిగింది. పోస్టర్స్ ఇప్పుడు మేము ముందు రిలీజ్ చేయడం జరుగుతుంది. అలాగే ఆహ్వాన పత్రికను కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ ఆహ్వాన పత్రిక మన నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి కూడా ఇచ్చేటటువంటి కార్యక్రమం తీసుకుంటున్నాం. తీసుకుని 3 రోజులు కూడా అందరినీ రమ్మని చెప్పేసి అని వేడుకుంటున్నాను. ప్రత్యేకంగా ఇక్కడ ఏంటంటే ప్రతి గ్రామానికి కూడా జగ్గంపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి గ్రామానికి మహిళల కోసం ప్రత్యేకంగా ఈ సాయంత్రం సమయం కాబట్టి శని ఆది సోమ 3 రోజులే కాబట్టి ఈ 3 రోజులు కూడా ప్రతి గ్రామానికి ఒక బస్సు చొప్పున భక్తు మహాశయులు రావడానికి, ఎందుకంటే కొద్దిగా మారుమూల.